పరిశుద్ధాత్మ అనేది తండ్రి తన పిల్లలకి ఇచ్చే గిఫ్ట్. ఎవరు ఎలిజిబుల్ అంటే ఎవరైతే రక్షణ పొందారో. ఆ మాటను ఒకసారి మనం చూద్దాం. అపోస్తలుల కార్యాల గ్రంథం 2వ అధ్యాయం 38వ వచనం. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరాన్ని పొందుతారు. పరిశుద్ధాత్మ అను వరాన్ని, గిఫ్ట్ ఇది. చూడండి, మన రక్షణ పొందితే పరిశుద్ధాత్మ అనే వరాన్ని కూడా పొందుతారు అని దేవుని వాక్యం చెప్పింది. ఎలా మనం పరిశుద్ధాత్మని పొందుతాం? మొదటికి ఇది పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి మనకి ఇచ్చిన గిఫ్ట్ అన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. Salvation is a gift. మనం ఎలా రక్షణ పొందాం? యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా మనం అంగీకరించాం. ఆయన యేసు ప్రభు అని మనం ఎప్పుడైతే నమ్మామో, హృదయంలో విశ్వాసం ఉంచామో, మనం రక్షణ పొందాం. అలాగే పరిశుద్ధాత్మ కూడా గిఫ్ట్ ఇది. దేవుడు ఏం చెప్పాడో ఇది గిఫ్ట్ కాబట్టి మనం పొందుకోవాలంట పరిశుద్ధాత్మ.